అందరికీ నమస్కారం అండి. శ్రీ వెంకటేశ్వర ఆయుర్వేద వైద్య విద్యా లలిత కళా నిలయం వ్లాగ్స్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. S.V.S.A.V.V.L.K.L.N vlogs YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో గురు శిష్య లయబోధామృతం అనే చిన్న గ్రంథంలో నుండి మనసు నిలపడానికి తరమవుతుందా అనే ఒక సీసపద్యంలో చెప్పడం జరిగింది. ఆ సీసపద్యాన్ని ఈ వీడియోలో చెబుతూ వినిపిస్తూ చూపించబోతున్నాం. నీళ్ళ మీద పరుండి నిష్ట చూడగవచ్చు, జపయాగ యజ్ఞముల్ జరుపవచ్చు, దూరదేశమునైన చేర నడువగవచ్చు, తీర్థయాత్రలకైన తిరగవచ్చు, వేపాకునెవరైనా ఓపిన్ మృంగవచ్చు, పెద్ద పులులనైనా పట్టవచ్చు, పారేటి ఏరును పరగ ఆపగవచ్చు, కొండలన్నీయు పిండి కొట్టవచ్చు, ఇన్ని పనులను చేసియు ఈదవచ్చు, అంటే జీవితాన్ని ఇలాగా ఈదవచ్చు. మనసు నిలుపగతరమౌని మమత పోక పరమ గురురాయ బలి బలి పాపరహిత దాసరక్షణ సద్గురు దేశికేంద్ర. ఈ పద్యంలో నీళ్ళ మీద పరుండి నిష్ట చూడగవచ్చు అని చెప్పడం, అంటే నీళ్ళ మీద పడుకోవడం అసాధ్యం అయినా కూడా సాధన ద్వారా సాధించవచ్చు అని చెబుతున్నారు. అలాగే జపయాగ యజ్ఞములు జరపవచ్చు. జపం చేయడము, యాగం చేయడం ఇట్లాంటి క్రతువులు అంటే ఇలాంటి పుణ్యకార్యాలు కూడా చేయవచ్చు. దూరదేశమునైనా చేర నడవగవచ్చు. చాలా దూరమైనా కూడా కాలినడకన నడిచి వెళ్ళవచ్చు. అలాగే తీర్థయాత్రలకైనా తిరగవచ్చు. అలాగా కాలినడకన అంటే పాదయాత్రల ద్వారా తీర్థయాత్రలకు కష్టం అయినా కూడా అలాగా చేరుకోవచ్చు, చూడవచ్చు, తిరగవచ్చు. ఇక వేపాకుని ఎవరైనా ఓపి మృంగవచ్చు. వేపాకు చేదుగా ఉంటుంది అయినా కూడా అలా కూడా మింగవచ్చు, అంటే తినవచ్చు. అలాగే పెద్ద పులులనైనా పట్టవచ్చు. పెద్ద పులులను పట్టడం అంటే కూడా సాధ్యం కాదు, అయినా కూడా అలా కూడా సాధించవచ్చు. ఇక పారేటి సెలయేరు పరగనాపగవచ్చు, అంటే నదులు వాగులు అలాంటి వాటిని అంటే ప్రవాహాన్ని ఆపడానికి ప్రాజెక్టులు కడుతూ ఉంటారు. అట్లాగా నీటిని అట్లా కూడా ఆపవచ్చు. ఇక కొండలని పిండి కొట్టవచ్చు. అంటే ఈ రోజుల్లో క్రషింగ్ మిషన్స్ ద్వారా పెద్ద పెద్ద బండరాలను, గుండ్లను పగలగొట్టి కంకర చేస్తూ అలాగే ఆ కంకరను కూడా మళ్ళీ డస్ట్ మార్చి అలాగా పిండి కొడుతూ ఉన్నారు. అలా చేయడం కూడా ఇది కూడా అసాధ్యమైన పని అయినా కూడా చేస్తూ ఉన్నారు. ఇలాగా ఇన్ని పనులను చేసి కూడా ఈదగవచ్చు, అంటే జీవితాన్ని ఈదవచ్చు. మనసు నిలపగా తరమవనే మమత పోక, అంటే మనసు నిలపడం సాధ్యమవుతుందా అని ఈ పద్యంలో చెప్పడం జరిగింది. ఇక ఇంతటితో ఈ పద్యాన్ని ముగిస్తున్నాం. ఇక మరొక వీడియోలో కలుద్దాం. ఇక ఈ పద్యం, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఈ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.